శ్రీచౌడేశ్వరి విగ్రహం ప్రతిష్టకు రావుల చంద్రశేఖర్ రెడ్డిని ఆహ్వానించిన చెన్నారం BRS నాయకులు. చెన్నారం గ్రామంలో ఏప్రిల్ పదకొండు నుండి పద్నాలుగు వరకు యాదవ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ చౌడేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంకు రావాలని తెలంగాణ భవన్లో మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డిని BRS నాయకులు ఆహ్వానించారని జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ తెలిపారు. ఆహ్వాన పత్రిక అందజేసిన వారిలో మాజీ జెడ్పీటీసీ బోర్ల భీమయ్య మరియు మాజీ సర్పంచ్ రమేష్ యాదవ్, యాదవ్ సంఘం నాయకులు బత్తుల ఆశన్న, సన్న రాజు యాదవ్, సన్న మహేష్ యాదవ్, ప్రవీణ్, విజయ్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
మనీ పదమూడు పదమూడు నాడు పెట్టుకోర్రి.
పద్నాలుగు కూడా రావచ్చు సార్.
రేవెల్లికి మొత్తం వస్తారు సార్. ఆ రోజు అందరు వస్తారు. ఆ రోజు అట్లే పెట్టుకుంటే ప్రోగ్రామ్ రెండు కవర్ అయిపోతుంది.
సరే.
ఫస్ట్ ఇక్కడ జాతర చూసుకుని నుంచి అట్లా కలిసిపోవచ్చు.
సరే సార్.
ఈ.
ప్రతిష్ట పద్నాలుగు నాడు.
అవును సార్. కాదు సార్, ఇక్కడనే పన్నెండు రోజే సార్.